లైవ్ జాయిన్ చేసినాను. మీ అబ్బాయిని ఒకసారి చూపించండి. అరే చిన్నోడ హాయ్ అంటే చెప్తా. రేయ్ ఏయ్ హాయ్ చెప్పురా చిన్ను. హాయ్ చెప్పు, హాయ్ చెప్పురా. వాడు గేమ్స్ ఆడే దాంట్లో బిజీగా ఉన్నాడండి. హాయ్ అగో హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అది పిల్లలు లైవ్ లో కానీ మన వీడియోస్ లో కానీ ఎక్కువ కనిపించకూడదండి, అది మాకే ప్రాబ్లం అవుతుంది. ఆ సిగ్గు బాగా పడతాడు. ఆహా సిగ్గు పడేటాడన్న పక్కన పెట్టండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మాటలు వస్తున్నాయా, చాలా బాగుంటది మాట్లాడితే. హాయ్ అంటే జంపు ఆ అంకుల్ వాళ్ళు హాయ్ అడుగుతున్నారు. రే చిన్ను చిన్నోడా, అమ్మ డాడీ వచ్చింది. హాయ్ చెప్పు, హాయ్ డాడీ అని. ఇంకేంటండి, ఇంకేంటి విశేషాలు? బాగా మాట్లాడతాడు, బాగా అర్థం, మనకి అర్థం కాకోకుంటే వాటిని సైగలు చేసి చూపించి మళ్ళీ చెప్తాడు అది ఏమి అని. ఆ, మీరే చెప్పాలి, మీరే చెప్పాలన్న. స్కూల్కి ఎప్పుడు వెళ్తాడు? ఇంకా వెళ్తాడన్న జూన్లో వెళ్దాము అనుకున్నాను. ఇంకా సరిగ్గా మాటలు రావు కదా, ఇంకొక త్రీ మంత్స్ పడుతుంది కంటి అంటే నాన్ స్టాప్గా మనకి అర్థమయ్యే విధంగా మాట్లాడాలి అంటే జూన్లో వేద్దాం అనుకున్నానన్న. జూన్లో వేసానంటే ఇంకా నా వరకు నేను బిజీ అయిపోతా. వీణ కోసం ప్రజెంట్ ఖాళీగా ఉన్నా కదా, ఇంకా ఫుల్ బిజీ అయిపోతా. మీరే చెప్పాలన్నా రమేష్ అన్న, మీరే చెప్పాలి. సమ్మర్ హాలిడేస్ తర్వాతనే. అవునన్నా, సమ్మర్ హాలిడేస్ తర్వాతనే. ఇంకా వాళ్ళ అక్క ఉంటుంది కాబట్టి అక్క చూసుకుంటారు. అక్క అంటే స్కూల్కి వెళ్తావా? ఉం? రే చిన్ను, అక్క అంటే స్కూల్కి వెళ్తావా? ఉం, వెళ్ళు. జానీ జానీ చెప్పు నాన్న. కాదు రైమ్స్ అంటే చెప్పప్పా, వాళ్ళకి రాలేదంట. ఉమ్, ఇంకేంటి విశేషాలు?
ఏం తిన్నారు? చపాతీ వెజిటబుల్ కుర్మా అన్న చేశాను, తిన్నాము. ప్రజెంట్ ఇద్దరం ఊరికనే కూర్చున్నాము, లైవ్ చేస్తున్నా. ఇక మళ్ళా వర్క్ స్టార్ట్ అవుతుంది. మేబీ ఇప్పుడు టైం ఎంత అయింది? లెవెన్ టెన్ ఫార్టీ, ఇంకో ట్వంటీ మినిట్స్. అక్క సపోర్ట్ మీ అక్క. Hi hi Tanvi sister, hi hi, welcome to our live. బాగున్నారా సిస్టర్? ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఎవరు సిస్టర్, ఏం వర్క్ చేస్తుంటారు చేస్తారు? మామూలే, నా ఇంట్లో వర్క్స్ చాలా ఉంటాయి. చిన్న నా కొడుకా, చిన్నోడా చిన్నోడా చిన్నోడా. ఇంకేంటి విశేషాలు? బట్టలే రాని వేళ పాటలెలా పాడను, కంటిలో కడలనే. ఇంకా ఏమైనా జాబ్ చేస్తారా? వెళ్ళాలిన్నా వెళ్ళాలిన్నా ఇంటర్వ్యూస్కి అయితే వెళ్తూనే ఉన్నా, వెళ్తున్నా. మొన్న కూడా ఇంటర్వ్యూకి వెళ్ళాను. బట్ ఏంటంటే నాకి సెట్ అయ్యే జాబ్స్ దొరకడంలే. కాబట్టి చూసుకోవాలి, చూసుకోవాలన్నా చూసుకోవాలి. జాబా, హౌస్ వైఫా, టైలరింగా, బిజినెస్సా, ఏదైతే చెక్ చేయాలి. వీడు.